Devara pre release event కి రాయల్ ఎంట్రీ ఇచ్చారట jr ntr. ntr అయితే అదిరిపోయే రేంజ్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ కి వచ్చేసారు. Devara సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి సంగతి తెలిసిందే. కాబట్టి రాబోయే రోజుల్లో Devara సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న అభిమానులకి ప్రీ రిలీజ్ ఈవెంట్ తో మరింత గూస్ బంప్స్ వస్తాయి. ఇటీవల ట్రైలర్ లాంచ్ ని చేసిన తర్వాత ప్రమోషన్స్ తో, ఇంటర్వ్యూతో అందరికీ కూడా మంచి ఎనర్జీని ఇచ్చారు ntr. ఎందుకంటే ఎంతో ప్రెస్టీజియస్ గా చేస్తున్న cinema, solo pan India cinema, ఖచ్చితంగా ఇది హిట్ అవ్వాలి. లేదంటే అసలు తన ఉనికే కోల్పోతాడు డైరెక్టర్ కొరటాల శివ. ఒక్క సినిమాకే దెబ్బ పడిపోయాడు. అంత ముందు వచ్చిన హిట్లన్నీ కూడా అందరూ మర్చిపోయారు. కాబట్టి కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్నటువంటి ఈ సినిమాలో భారీగా అభిమానులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ లెక్కన తను కూడా ఎంతో చక్కగా ఈ విషయంపై ఓ క్లారిటీ ఇవ్వాలని నిర్ణయించుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. అందుకే Devara pre release event లో అన్నీ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో jr ntr నిజంగా ఒక సింహంలా అడుగు పెట్టారు. ntr వస్తే నిజంగా మిగతా వాళ్ళకి సైలెన్స్ వహించాల్సిందే. ఆ రేంజ్ లో ntr ఎంతో పవర్ఫుల్ గా ఎంట్రీ ఇచ్చేశారు. అదరగొట్టే స్టైల్లో ntr తన కుటుంబ సభ్యులతో పాటు ఎంట్రీ ఇచ్చి ఎంతో చక్కగా అయితే Devara pre release event కి రావడం అభిమానులకైతే ఆ వీడియోలు చూస్తూ పండగ చేసుకుంటున్నారు. ఇక ntr Devara cinema మీద ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. తొలి పాన్ ఇండియా సోలో హిట్ కావడం, అంతేకాకుండా ఈ సినిమా రెండు పార్ట్లలో రాబోతుండడం, వరల్డ్ వైడ్ గా ఈ సినిమాకి మంచి మార్కెట్ ఏర్పడడంతో ఎంతో ఎక్సైటెడ్ గా ఉన్నారు మన తారక్.